గంప సంధ్య 8వ వార్డు, బొడ్ల.
గారిని ముఖ్య అతిథులందరినీ పూలమాల వేసి నివాళులు గౌరవ MLA గారిని పూలమాల అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా గోలు సీనన్న గారిని, మాజీ మున్సిపల్ చైర్మన్ గిరి నాగభూషణం గారిని, కౌన్సిలర్లందరినీ
ఇందిరాగాంధీ గారు మరి వారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు అనేకమైనటువంటి వినూత్న కార్యక్రమాలు చేపట్టి మహిళల కోసం ప్రత్యేకంగా కార్యక్రమాన్ని చేపట్టినటువంటి మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రి మాజీ మంత్రి ఇందిరాగాంధీ గారు అని చెప్పక తప్పదు. ఆనాడు దళితుల కోసం, బలహీన వర్గాల కోసం, ముస్లింల కోసం మరి ఎన్నో దేశంలో కూడా జరుగుతున్నటువంటి ఎన్నో అటువంటి శక్తులను కూడా ఎదుర్కొని ఆనాడు బలహీన వర్గాల కోసం ఈనాడు గాంధీనగర్ మరి ఏర్పడ్డదంటే ఆనాడు ఇందిరమ్మ పేరు మీదనే దళితులకు పేదవాళ్ళకు కూడా ఇల్లు ఇచ్చినటువంటి ఘనత శ్రీమతి ఇందిరాగారికి దక్కింది.
इंदिरा गांधी माँ का जन्मदिन है और उसके तहत आज जो है सो चेक जो ये CMR relief fund और शादी मुबारक के चेक बांट रहे हैं। आज का दिन बहुत मुबारक दिन है क्योंकि आज जो है सो जीवन इंदिरा माँ का जन्मदिन है। उन्होंने अक़लियतों को, ख़ासकर अक़लियतों के लिए बहुत ही बड़े बड़े काम किए हैं, जिसकी वजह से आज मुसलमान यहाँ सर उठा के जी रहे हैं। ऐसा कोई भी वज़ीर आज़म नहीं था जिनसे जो है सो इतने बड़े काम हुए थे।
మరి ఇందిరాగాంధీ గారు ఒక మహిళా ప్రధానిగా, అతి శక్తివంతమైన ప్రధానిగా ఉన్నారు. మరి వారి కాలంలోనే సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ మొదలు చేయడం జరిగింది. తను ఒక మంచి పవర్ఫుల్ లీడర్ ఇందిరాగాంధీ గారు. మరి తన ఆశయాలకు అనుగుణంగా కూడా సంజయ్ అన్న గారు ఈరోజు మన Jagtial ఎంతో అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. మరి డబుల్ బెడ్రూమ్ కానీ తెలంగాణలో ఎక్కడ లేని విధంగా మరి సంజయ్ అన్న గారు 4520 డబుల్ బెడ్రూమ్లు గతంలో తెచ్చిర్రు. మరి దాని మౌలిక వసతులకు కూడా కొన్ని డబ్బులు మరి మళ్ళీ ఒక 50 కోట్ల వరకు తక్కువ పడుతున్నాయని చెప్పి మరి ఒక మొదటి విడతగా 25 కోట్లు కూడా సంజయ్ అన్న గారు తేవడం జరిగింది దాని అభివృద్ధి కోసం.
ఈరోజు ఇందిరాగాంధీ గారి జయంతి పురస్కరించుకొని ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే భారతదేశం మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రి ఎవరైతే ఉన్నారో అంటే మన ఇందిరాగాంధీ గారే. నేటికి 1966న అప్పుడు మహిళలు ముందడికి వచ్చటానికే వెనుక అడుగేసే రోజులలో అప్పుడు ఇందిరాగాంధీ గారు ధైర్యం చూసి అందరూ నేర్చుకోవాల్సిన విషయం. అదేవిధంగా 2019లో మన సంజయ్ అన్న గారి ప్రోత్సాహంతో చాలా మంది మహిళలు Jagityal గడ్డ మీద ఎంతో పదవులు పొందినారని చెప్పి సభాముఖంగా నేను గుర్తు చేస్తున్నాను.
మరి ఆ రోజు రాజభరణ రద్దు కానీ, బ్యాంకుల జాతీయకరణ కానీ, ఈ బొమ్మ ల్యాండ్ సీలింగ్ కానీ, మరి గరీబ్ హఠావ్ అని 20 సూత్రాల పథకాలని ఎన్నో కార్యక్రమాలు చేపట్టి ఈరోజు ఈ భారతదేశం ఈ స్థాయికి ఉందంటే కొద్దిమంది నాయకులు చెప్తారు ఏం చేశారు ఏం చేశారని. స్వాతంత్రం వచ్చినాడు ఒక గుండు సూది కూడా ఇక్కడ తయారయ్యే పరిస్థితి లేదు. ఏ ఊర్లో రోడ్డు లేవు, ఏ ఊరికి కరెంట్ లేదు. ఎన్నో సౌకర్యాలు చేసి ఈ స్థాయికి తీసుకొచ్చిందంటే అది కాంగ్రెస్ పార్టీ అని చెప్పక తప్పదు. మరి ప్రతిపక్షాల వాళ్ళు ఏదో మాట్లాడుతుంటారు, చేసిన వాళ్ళను అనుడే మన భారతదేశంలో జరుగుతున్నది. ఇప్పుడు నిన్న కూడా మొన్న కూడా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, 11 మాసాలైంది. మేము చెప్పినన్ని కొన్ని కొన్ని చేస్తున్నాం. ఒకసారి చేయలేం కదా. ఉచిత బస్సు అయితే కానీ, 200 యూనిట్ల వరకు కరెంట్ కానీ, 500 సిలిండర్ కానీ, ఎన్నో కార్యక్రమాలు. సంజయ్ కుమార్ గారు ఈ పెన్షన్ కానీ, ఇవి కళ్యాణ లక్ష్మి కానీ అక్కడ ఎన్నో వందల కొద్ది ఉంటాయి. అక్కడ వారు ఎంబడి పోయి అక్కడ ఉండి Jagtial సీఎం రిలీఫ్ ఫండ్ ఇవన్నీ అక్కడ ఎంబడి ఉండి వాళ్ళు శ్రద్ధతోటి చేసుకోని చోట్ల ఇంత తొందరగా ఇస్తున్నారు. ప్రతి వారం ఒకసారి పంచనట్ట వస్తుంది ఇక్కడ కార్యక్రమాలు. కాబట్టి ఏదైనా అభివృద్ధి చేసేవాళ్ళని మనం గుర్తించాలి. మరి సంజయ్ కుమార్ గారు కూడా అభివృద్ధి చేద్దామనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మద్దతు చేస్తూ ఆయన మద్దతుతోటి ఆ నిధులు తీసుకొచ్చి ఈ వార్డులలో కానీ పట్టణాల్లో కానీ గ్రామీణ ప్రాంతాలు అభివృద్ధి చేయాలని ముందుకెళ్తున్నారు.
ఇప్పుడే స్మరించుకుంటూ దివంగత మాజీ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంలో నివాళులు అర్పించడం జరిగింది. చాలా విషయాలు యువకులు పెద్దలు మాట్లాడారు. ఈ దేశంలో ఎంతోమంది రాజకీయ నాయకులు స్వతంత్రం తర్వాత వచ్చిన వాళ్ళు ఉన్నా అందులో మర్చిపోలేని ముద్ర వేసిందంటే ఇందిరమ్మ. ఇందిరమ్మ పేరు మీదనే ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, ఎంతోమంది రాజకీయ నాయకులుగా ఎదిగారు. మా కుటుంబంతో కూడా మొదటి నుంచి కూడా ఆ కాంగ్రెస్ ప్రభుత్వాలతోటి పార్టీతోటి అనుబంధంతో మా ఊరికనే పక్కనే అంతర్గామ Jagityal గడియారం కాడ ఇల్లు ఉంటుంది, కానీ అక్కడ కూడా మా సొంత భూములు ఉంటే ఉమ్మడిగా మా జాయింట్ ఫ్యామిలీ ఒకటే కుటుంబం 8 ఎకరాలు ఆ కాలంలో ఇచ్చి ఆడ ఇందిరమ్మ ఇండ్లు, అప్పటి ఇండ్ల మంత్రి బట్టా శ్రీరామూర్తి అని ఉంటారు 1975లో, నేను 12 సంవత్సరాల పిల్లవాడినప్పుడు. ఇప్పుడు చొక్కారావు గారు అని మాజీ మంత్రి వచ్చి మరి అక్కడ భూమి పూజ చేస్తే ఇప్పటికి కూడా ఇళ్ళని కూడా చెక్కు చెదరకుండా బ్రహ్మాండంగా ఉన్నాయి, దాదాపు 100 ఇళ్ళ పైన. అక్కడ నేను వచ్చినాక సిమెంట్ రోడ్లు అవన్నీ కూడా ఇంకా వేయిస్తూ ఉన్నాం. మరి ఈ రకంగా ఇందిరాగాంధీ సేవలు ముఖ్యంగా మహిళల పట్ల కావచ్చు, బడుగు బలహీన వర్గాల పట్ల కావచ్చు, దళితులు ఎక్కువ మంది ఊరు బయట ఉంటారు, ఇండ్లు ఉన్నాయనే ఆలోచనతోటి ఎన్నో కాలనీలు కట్టేయడం జరిగింది. కాలక్రమేణా అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ అందరూ చేస్తూ పోతున్నారు. నేను డాక్టర్గా ఉండింటి అనుకోకుండా రాజకీయాల్లోకి రమ్మని అప్పుడు ప్రోత్సహించడం, అప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి ప్రభుత్వం నుంచి మీకు నెగ్గడం, Jagityal నియోజకవర్గంలో పట్టణంలో నాకు మొదటి నుంచి ఉన్న రాజకీయ అనుభవంతో చూసిన కాబట్టి వేరే నియోజకవర్గాలంటే ఎక్కువ ఇల్లు ఇక్కడ తీసుకొచ్చినాం. ఇప్పుడే నా పక్క నుంచి ఒక ముఖ్య నాయకుడు చెప్తా ఉన్నాడు, మనం కట్టిన ఇల్లు ఒక వాడికి ఇచ్చిన ఇల్లు కూడా కోరుట్ల కాడ కట్టలేదు సార్ అంటారు. మనం ఒక వాడికి ఇచ్చిన ఇల్లు కూడా మెట్పల్లి కాడ కట్టలేదు. మనం అన్ని వేల ఇల్లు ఇక్కడ నిర్మాణం చేసినాం. దాంతో పాటుగా పట్టణంలో కూడా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ రోడ్లు వెడల్పు చేయడం కావచ్చు, రోడ్లు వెడల్పు చేసే కార్యక్రమం. మరి ప్రభుత్వం వచ్చింది, మరి కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు ఏం చేయాలి అయితే ప్రభుత్వంతో ఉండాలి. ప్రభుత్వం ఒకటి వచ్చింది, మీరు నన్ను గెలిపిస్తారు, మీరు గెలిపించారు నన్ను. మరి గెలిపించిన సందర్భాల్లో ఇక రెండే రెండు ఆప్షన్స్, అయితే అభివృద్ధి చేయాలి లేదా ఆందోళన చేయాలి రోజు చౌరస్తా కాడ. మరి నాకు అనిపించింది రోజు ఆందోళన చేసుకుంటా చౌరస్తా కాడ విమర్శించి కూడా ప్రెస్ మీట్లు పెడితే రోజు వస్తుంది, రోజు కూడా వస్తుంది. ఎమ్మెల్యే నేను చెప్తే మా పాత్రికేయ మిత్రులు టీవీలో వేస్తారు, అలా వస్తుంది. కానీ అభివృద్ధి అనేది కుంటుపడుతుంది. అంటే ముఖ్యమంత్రి అందరికీ ముఖ్యమంత్రే కానీ కొంత ఉంటుంది ఎక్కడైనా కానీ. ప్రభుత్వం ఉన్నది ఒక రకంగా, ఎమ్మెల్యే వేరే దిక్కు ఉంటుంది. మరి నాది మొదటి నుంచి కూడా కొంత కాంగ్రెస్ కుటుంబమే కాబట్టి మొదటి నుంచి సంబంధాలు ఉండే, నాకు ఆహ్వానం వచ్చిండే, కలిసి పనిచేద్దాం, ఆందోళన చేసుకుంటే ఏం కూర్చుంటాం, తైసే చౌరస్తా అక్కడ 2-3 సార్లు ఫోటోలు చూసినాం, మీకు మంచి నిధులు ఇస్తాం చేస్తామన్నారు. అన్న మాట ప్రకారం Jagityal పట్టణానికి 25 కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. కట్టిన ఇల్లు కూడా మెట్పల్లి కాడ కట్టలేదు. వాళ్ళొచ్చి ప్రెస్ మీట్ పెట్టి నన్ను ఏదో అనుకుంటున్నారు. కాబట్టి కొన్నిసార్లు అవకాశం వచ్చినట్టు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో తప్పకుండా ఆయన కూడా రైతు బిడ్డ, కొత్తగా వచ్చారు, ప్రజాపాలన మొదలుపెట్టిండ్రు. ఏడాది నాకు బాగా గుర్తు, అప్పుడు నేను ఓడిపోయిన తెలంగాణ వచ్చినాక 4 ఏళ్ళు పట్టింది రైతు బంధు ప్రారంభించడానికి, 4 ఏళ్ళు పట్టింది. మన జగిత్యాలకు నిధులు ఇల్లు రావాలంటే 4.5 సంవత్సరంల 14లో ప్రభుత్వం వస్తే 2018 మే నాడు మనం ఇళ్లకు భూమి పూజ చేసాం. 2018 మే అంటే 4.5 ఏళ్ళకు వేసాక కాంట్రాక్టర్ ఎటో పోయి, నేను గెలిచాక మళ్ళీ ఏడాదికి ఇంకో కాంట్రాక్టర్ని పట్టుకొచ్చి నా దగ్గర వాళ్ళని తీసుకొస్తే అందులేదో నాకేదో వచ్చినట్టు చూసింది. మరి నాకేదో అంత లాభం అయ్యేది ఉంటే మరి వేరే ఎమ్మెల్యేలు ఎందుకు కట్టలే? కోరుట్ల నియోజకవర్గం కూడా 1500 ఇండ్లు ఇచ్చారు, అవే కట్టలేదు అని మాకింత పూర్తి చేసి అదనంగా తెచ్చుకున్నాం. ధర్మపురికి ఇచ్చారు, వేరే కాడ అంతటా కూడా ఇచ్చారు రాష్ట్రం అంతా. కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో Jagityal పట్టణాన్ని తప్పకుండా అభివృద్ధి చేస్తాం. మెడికల్ కాలేజ్ మీరు చూసారు, 10 పైసలు అయిండే, మిగతా అంతా కూడా చేయాల్సింది ఉండే. మహిళల కోసం ప్రాధాన్యత కొన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి, మున్ముందు ఇంకా బాగా జరగాలని చెప్పి ఆకాంక్షిస్తూ, మరి ఇందిరమ్మ పాలన అనేది వెనుకట ఎట్లయితే మనం మంచి సుపరిపాలన ఇచ్చిన చాలామందిని పూర్వీకులను జ్ఞాపకం చేసుకుంటామో ఆ ఇందిరమ్మను స్మరించుకుంటూ ఈనాడు జన్మదిన వేడుకలు కూడా జరపడం జరిగింది. వీటికి హాజరైన అందరికీ, ఓపిక ఉన్న లబ్ధిదారులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు నన్ను శాసనసభ్యునిగా గెలిపించక ముందు, 46 లక్షల రూపాయలకు ఏడాదిలో కూడా ఎవరైనా తెచ్చారో లేదో నాకు తెలియదు. కానీ మీరు గెలిపించిన తర్వాత దాదాపు నెలకు 46 లక్షలు తెచ్చినట్టు తెస్తూ ఇప్పటికి ఒక 10 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి సహాయం నుంచి తెచ్చినాం. ఈ కొత్త ప్రభుత్వం వచ్చినాక ఒక 3 కోట్ల రూపాయలు తీసుకొచ్చినా అని చెప్పి సందర్భంగా కూడా ఎవ్వరికి పెళ్ళైనా కానీ వాళ్ళందరికీ కూడా ఇస్తున్నాం. అంటే గత పథకాలు మనం నడుపుకుంటూనే గత పథకాలు ఆపకుండా కొత్తగా ఇంటింటికి పేదవాళ్లకు ఉచిత కరెంటు 50 లక్షల ఇండ్లకు ఇస్తున్నారు, 50 లక్షల ఇండ్లకు ఉచిత కరెంటు. అదేవిధంగా సిలిండర్లు కూడా మీ అందరికీ తెలుసు, ప్రభుత్వమే పై 400 పైన కట్టుకుంటూ 500కే సిలిండర్ ఇచ్చే కార్యక్రమం ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఆరోగ్యశ్రీలో కూడా పెంచడం జరిగింది. ఇంకా మున్ముందు ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రభుత్వంలో జరుగుతాయని చెప్పి నేను ఆకాంక్షిస్తూ వారికి అందరి అండదండలు ఉండాలని, మీ అండదండలు ఆశీస్సులు ఉంటే నేను కూడా Jagityal ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తా అని చెప్పి ఈ సవినయంగా మనవి చేసుకుంటూ.